సువిశేష పఠనము. మార్కు సువార్త 3వ అధ్యాయము 13వ వచనం నుంచి 19వ వచనం వరకు. పిదప ఆయన పర్వతము పైకెక్కి తాను కోరుకొనిన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. తనతో నుండుటకును సువార్త ప్రకటనకు పంపుట కొరకును ఆయన 12 శిష్యులను నియమించెను. వారికి అపోస్తలులు అని పేరు పెట్టెను. దయ్యములను వెళ్ళగొట్టుటకు వారికి అధికారమిచ్చెను. ఆ 12 ఎవరనగా పేతురు అనబడు సీమోను, జెబదాయి కుమారుడగు యాకోబు, అతని సోదరుడు యోహాను. ఆయన వారికి బోవనేర్గీసు అను పేరు పెట్టెను. దీనికి ఉరిమెడివారు అని అర్థము. అంద్రియ, ఫిలిప్పు, బర్తోలోమయి, మత్తయి, తోమా, అల్పయి కుమారుడగు యాకోబు, తద్దయి, కనానీయుడగు సీమోను.